హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. నేనైతే ఈ పండగకి తీపి గులాబ్ పూలు చేశానండి. చాలా మంది అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళైతే కారపు గులాబ్ పూలు చేస్తారంట, కొన్ని ప్రాంతాల వాళ్ళైతే తీపి గులాబ్ పూలు చేస్తారంట. మీరు ఏ రకం గులాబ్ పూలు ఈ పండగకి చేస్తారో అన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాదు ఫ్రెండ్స్, నేనైతే ఈ పండగకి కారపు బూందీ అండ్ సాఫ్ట్ అరిసెలు కూడా తయారు చేశాను. మీరు ఈ పండగకి ఏం చేశారు అన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పొయ్యి వెలిగించి దాని మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి 1 కప్ తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నానండి. దీనిలోకి 3/4 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం అంతా కరిగే అంతవరకు తిప్పుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, బెల్లం అన్నది ఎటువంటి పాకము అవసరం లేదు. ఇలా ఎందుకు చేస్తున్నానంటే బెల్లంలోని చాలా డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా తీసేయడానికి ఈ ప్రాసెస్ అనేది చాలా యూజ్ అవుతుంది. మీరు లేదు అనుకుంటే బెల్లం అన్నది వాటర్లో పెట్టి కరిగించుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా డస్ట్ అన్నది తీసేయచ్చు. కానీ అదైతే ఎక్కువ టైం పడుతుంది కదా. ఇలా బెల్లం అనేది కరిగిన తర్వాత దీనిలోకి చిటికెడంత ఉప్పు, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకుని చక్కగా కలుపుకొని ఈ బెల్లం వాటర్ అంతా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, పండగలప్పుడు తెచ్చుకునే బెల్లం అన్నది తొందరగా ఫైన్ పౌడర్ చేసుకోవటం ఎలా అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. లింక్ అనేది పైన ఐకార్డ్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఇలా బెల్లం అన్నది చల్లారే లోపల ఒక గిన్నె తీసుకొని దాని మీద ఒక జల్లెడ పెట్టుకోవాలండి. దీనిలోకైతే 1 కప్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి అనేది మనకి షాప్లో దొరికేటువంటి బియ్యం పిండేనండి. తర్వాత దీనిలోకి 1 కప్పు మైదాను కూడా తీసుకొని ఈ బియ్యం పిండి మైదాన్ని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకుంటున్నటువంటి బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని అయితే ఒక్కసారి దీనిలోకి వడకట్టుకుందాము. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇక్కడ విస్కర్తో చక్కగా చూపిస్తున్నాను చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మన గులాబీ పువ్వుల పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా విస్కర్తో కలుపుకోవాలండి. ఇలా విస్కర్ యూస్ చేసి కలుపుకోవడం వల్ల పిండి కలుపుకోవడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత మనం బెల్లం వాటర్కి ఈ పిండి కలుపుకోవడానికి నాకైతే 2 కప్స్ వాటర్ అయితే సరిపోయింది. ఇలా విస్కర్తో కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, విస్కర్ నుంచి చక్కగా ఎలాగా మన గులాబీ పూలు పిండి అనేది కింద డ్రాప్ డ్రాప్గా పడుతుంది కదా. ఇప్పుడు మనకి ఇలా వచ్చిన తర్వాత దీనిలో మీద మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత మూత తీసిన తర్వాత ఒక స్పూన్తో చక్కగా కలుపుకోవాలండి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత స్పూన్ మధ్యలోకి ఒక లైన్ గీస్తున్నాను చూడండి. ఇలా లైన్ గీసిన తర్వాత పైన పాటుండే పిండి కింద పాటుండే పిండి రెండు అసలు కలవట్లేదు కదా, అంటే మన పిండి కన్సిస్టెన్సీ అన్నది కరెక్ట్గా వచ్చినట్టేనండి. ఇలా పిండి కలుపుకున్నాం కదా, దీన్ని ఇంకొకసారి చక్కగా కలుపుకొని కొంచెం పిండి అనేది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పిండిని 10 నిమిషాలు నానబెట్టుకున్నాను కదా. ఇలా నానబెట్టుకునే టైంలోనే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యి మీద పెట్టుకొని దానిలోకి గులాబీ పువ్వు మౌళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ 10 నిమిషాలు వేడి చేసుకున్నానండి. 10 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది చూపిస్తున్నాను చూడండి ఎంత వేడెక్కిందో. ఆయిల్ ఇలా వేడెక్కడం అనేది గులాబీ పువ్వులకి పర్ఫెక్ట్గా ఆయిల్ వేడెక్కడం అండి.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పిండి ఉంది కదా, దాన్ని ఒకసారి కలుపుకొని ఈ వేడి వేడి గులాబీ పువ్వుల గుత్తుని దానిలోకి ముంచుకోవాలండి. అంతేకాదు గులాబీ పువ్వులకి పిండి అన్నది 3/4 మాత్రమే దానిలో కోట్ అవ్వాలండి. ఇలా కోడైన తర్వాత మళ్ళీ ఈ వేడి వేడి నూనెలోకి పెట్టుకొని గులాబీ పువ్వులని వేయించుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, స్టార్టింగ్లో ఒక 4-5 పువ్వులు గుత్తు నుండి విడవండి. అప్పుడు పిండి అన్నది కొంచెం లూజ్ చేసుకున్నారనుకోండి గుత్తు నుంచి, అప్పుడు పువ్వు అనేది విడుస్తుంది. అంతేకాదండి, పువ్వు వేగిన తర్వాత ఫ్లిప్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోండి. పువ్వు అన్నది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఆయిల్లోని ఉండేటువంటి బబుల్స్ అన్నీ పోయిన తర్వాత పువ్వు అన్నది తీసేసేయాలండి. అలా తీసేటప్పుడు పువ్వు అన్నది చాలా మెత్తగా ఉంటుంది. కానీ తీసి పక్కన పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. అలా ఒక్క 2 నిమిషాలు అయ్యేసరికి పువ్వు అన్నది చాలా క్రిస్పీగా తయారవుతుందండి. ఇలా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనం పిండి కలుపుకుని గులాబీ పువ్వులు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటున్నప్పుడు ఆయిల్లోని కొంచెం పిండి, ఇలా గులాబీ పువ్వులు వేసినప్పుడు పిండితో పాటు కొంచెం ఎక్సెస్ పిండి కూడా ముద్దలా ఉండిపోతుందండి. అది ఒక గరిటెతో తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, గులాబీ పువ్వు వేసిన తర్వాత పువ్వు అనేది మనం డిష్ అవుట్ చేసుకున్న తర్వాత మళ్ళీ గులాబీ పువ్వు గుత్తుని ఆయిల్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు చక్కగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ మన పిండిలోని పెట్టుకొని మళ్ళీ గులాబీ పువ్వుని చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, నేను కూడా మొదటిసారి చేశాను. ఎలా వచ్చిందో ఒక్కసారి మీరు కూడా ఈ వీడియో చూసి చెప్పండి. అంతేకాదు మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.